it's like make ఈరోజు మీ అందరికీ కూడా ఫ్యాన్ గుర్తు మీద నిలబడి మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను ఈరోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి పదం నేర్ ఎమ్మెల్యేగా మన వెంకటే గౌడ్ కూడా మీ అందరికీ పరిచయం చేస్తుడే మీ చల్లని ఆశస్సులు వెంకటే వెంకటేశౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా కుంగనూరు నుంచి రామచంద్రాలను పెడతా ఉన్నాడు నాకు పిత్ర సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు రామచంద్రాలన్న కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటాడు ఎంపీ అభ్యర్థిగా మిథులు నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవెన్లు పై ఉంచవలసిందిగా మీ అందరినీ సవినీయంగా వేడుకుంటా ఉన్నాను నమ్మల నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా వేడుకుంటా ఉన్నా ఈరోజు మా ఎంపీ అభ్యర్థిగా మా రెడ్డే పన్న మీ అందరికీ కూడా పనిచేయస్తుడే మీ అందరికీ కూడా పనిచేయస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు రెడ్డెప్పన్నపై ఉండవలసిందిగా సమనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెన్లు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీలు కూడా పరిచయస్తుండే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా ఫలం నేర్ ఎమ్మెల్యేగా మన వెంకటే గౌడ్ కూడా మీ అందరికీ చేస్తుడే మీ చల్లని ఆశస్సులు దీవన్లు గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సభినయంగా కోరుతా ఉన్నాం కృపాలక్ష్మి జిడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశస్సులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చెల్లెని దీవెన్లు విజయ్ పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నగరి నుంచి రోజమ్మ నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనలు ఆశస్సులు నా చెల్లిపై ఉండవలసిందిగా సభినీయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా కుప్పం నుంచి కుప్పం నుంచి మీవాడు మీవాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్ లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కన పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను